ಮಡಗಿ ಮಕ್ಕಳೆ ದುರಾಡಿಸಿದರೆ ಕಡೆ ಕಣಿಸಿ ಕೈ ತುಡುಕಿ ಕಂಡ ಅಡಿಕೆ ಹೋಳಿಗೋದ ಮಾನ ಅಡಿಕೆ ಹೋಳಿಗೋದ ಮಾನ ಆನೆ ಕೊಟ್ಟರು ಬಾರದು ನಿನಗೇಕಿನಗಿನ್ನೊಪ್ಪರ ಕೊಡವೆಯಾತಕೋ ಒಡವೆ ವಸ್ತು ತಾಯಿ ತಂದೆ ಒಡೆಯ ಕೃಷ್ಣ ತಾನಿರು ತನಕ ಒಡವೆ ವಸ್ತು ತಾಯಿ ತಂದೆ వడయ కృష్ణ తాని తనక బడవా నినొప్పరా కొడవే ఆతో బడవా నగినొప్పరా కొడవేతకొ ఒప్పూ భిక్షయేడు ఒప్పరిగొందిస్తూ నీడు ఒప్ప భిక్షయ బేడు ఒప్పరిగొందిస్తూ నీడు అప్పనదుతన పాడూ అప్పనచుతన పాడు ఆనంద ఆనందదిోలాడు పడవ నినగినొప్పరా గొడవ యాతో పడవ నినగినొప్పరా గొడవ యాతో భోగ భాగ్య నీకి కళెదు హోవ తనక భోగ భాగ్య కర్మలెలా ನೀಗಿ ಕಳೆದು ಹೋಗುವ ತನಕ ಮಾಗಿ ಕೋಗಿಲೆಂದ ದೀನಿ ಮಾಗಿ ಕೋಗಿಲೆಂದ ದೀನಿ ಮುದುಡಿಕೊಂಡಿರುವುದರ ಬೇಡ ಬಡವ ನಿನಗಿನ್ನೊಪ್ಪರ ಗೊಡವೆಯಾತಕೋ ಬಡವ ನಿನಗಿನ್ನೊಪ್ಪರ ಗೊಡವೆಯಾತಕೋ ಮಡದಿ ಮಕ್ಕಳೆ ದುರಾಡಿಸಿದರೆ ಕಡೆಗಣಿಸಿ ಕೈ ತುಡುಕಿ ಕಂಡ್ಯಾ ಮಡದಿ ಮಕ್ಕಳೆ ಕಡೆ ಕಡೆಗಣಿಸಿ ಕೈ ತುಡುಕಿ ಕಂಡ ಅಡಿಕೆ ಹೋಳಿಗೋದ ಮಾನ ಅಡಿಕೆ ಹೋಳಿಗೋದ ಮಾನ ಆನೆ ಕೊಟ್ಟರು ಬಾರದು ನಿನಗೆ ಬಡವ ನಿನಗಿನ್ನೊಬ್ಬರ ಕೊಡವೆಯಾತಕೋ ಬಡವ ನಿನಗಿನ್ನೊಬ್ಬರ ಕೊಡವೆಯಾತಕೋ ಸಿರಿತನ ಬಿದ್ದೇನು ಹೆಚ್ಚು తొరతన వ్యేను మెచ్చు సిరితన వ్యేనూ హెచ్చు తొరతన వ్యేను మెచ్చు వరద పురందర విఠలరయ వరద పురందర విఠలరయ నరదేహదీ కణువ తనక బడవా నిన గిన్నొప్పరా గొడవే బడవా నిన నగినొప్పరా గొడవ ఆతకో వడవే వస్తుతాయి తందే వడయ కృష్ణ తానిరు తనక వడవే వస్తుతాయి తందే వడయ కృష్ణ తానిరు తనక పడవానిగిప్పరా గొడవ యాతకో పడవాని గిన్నొప్పరా పడవానిగిన్నొప్పరా పడవానిగిన్నొప్పరా గొడవ యాతకో